ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను.
ఎవరిలో కలవరం కలుగుతుందో తెలుసా? యూదుల్లో కలవరం కలుగుతుంది. ఎవరైతే పంపించారో చంపేయమని, ఎవరైతే శిక్షించమని చెరసాలకు ఈడ్చివేయమని పత్రికలు ఇచ్చి పంపించారో వాళ్ళకు మండుతుంది ఇప్పుడు. ఆ ఇతను కూడా ఏసే దేవుని కుమారుడు అంటున్నాడేంటి, ఏసే రక్షకుడు అంటున్నాడేంటి, ఏసే పాప విమోచకుడు అంటున్నాడేంటి, ఇతన్ని చంపేయాలి, ఇతన్ని చంపేయాలి అని కుట్ర పన్నుతా ఉన్నారంట. అనేక దినములు గతించిన పిమ్మట యూదులు అతన్ని చంపని ఆలోచించి ఏం చేస్తారంటే తెలుసా? రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొని ఉన్నారట, ఎప్పుడెప్పుడు దొరికితే ఎప్పుడెప్పుడు చంపేద్దామా అని. ఈ విషయము శిష్యులకు తెలియవచ్చింది, అతనికి తెలియవచ్చింది. అంటే అవును, నన్ను చంపడానికి దా ద్వారముల యొద్ద అంటే డోర్ల దగ్గర ఎదురు చూస్తూ ఉన్నారు. బయటకు వచ్చేటప్పుడు చంపుదామా, లోపలికి వెళ్ళేటప్పుడు చంపుదామా అన్నంతగా కసితో యూదులు ఎదురు చూస్తూ ఉన్నారు. తనకు తెలియవచ్చింది, శిష్యులకు అంటే సంఘముగా ఏర్పాటైన వాళ్ళకు కూడా ఆ విషయం తెలియవచ్చింది. ఏం చేశారంట? ఇరవై ఐదో వచనంలో, గనుక అతని శిష్యులు రాత్రి వేళ అతనిని తీసుకుని పోయి గంపలో ఉంచి గోడగుండా అతన్ని క్రిందికి దింపిరి. సౌలుకున్న శిష్యులు ఏం చేశారంట? ఇదిగో సౌలును చంపాలని చూస్తూ ఉన్నారు కాబట్టి, వీళ్ళు కాచుకొని ఉన్నారు కాబట్టి ఎప్పుడెప్పుడు చంపుదామా అని రాత్రి వేళ ఏం చేశారు? గంపలో పెట్టి గోడ గుండా పట్టణపు ఆ గోడ ఉంటుంది కదా, చుట్టూత గోడ ఉంటుందండి, ఒక గేట్ ఉంటుంది. బయటకు వస్తే చంపేద్దామా, లోపలికి వస్తే చంపేద్దామా అన్నట్టుంటే ఆ గోడ గుండా రాత్రిపూట ఎవ్వరికి కనపడనప్పుడు గంపలో పెట్టి అతన్ని దింపేసి ఇక్కడ నుంచి వెళ్ళిపో, ఇక్కడుంటే నిన్ను చంపేస్తారు అని చెప్పి పంపించేశారండి. అప్పుడు ఎక్కడికి వచ్చాడంట? అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను గాని అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడిరి. యెరూషలేములో ఎవరున్నారు? అపోస్తలులు ఉన్నారు. సౌలు ఇంకా ఎక్కడున్నాడు? దమస్కులో నుంచి ఇప్పుడు వచ్చాడు యెరూషలేములోకి. శిష్యులు ఉన్నారు. సరే, ఇంకా నేను క్రీస్తులోనికి వచ్చాను కదా, అక్కడ ఆల్రెడీ ప్రకటించాను, వాళ్ళు చంపేస్తారని నేను ఇక్కడికి వచ్చాను, ఇక్కడ మన వాళ్ళు ఉన్నారు కదా, క్రైస్తవులు ఉన్నారు కదా, అపోస్తలులు ఉన్నారు కదా, కలుసుకుందామని వెళ్తే భయపడుతూ భయపడుతూ అందరూ అతన్ని దూరం చేసేశారు. నువ్వు చంపేవాడివి, నువ్వు నాటకం ఆడుతున్నావు, నువ్వు కావాలని వచ్చావు, నువ్వు కూడా క్రైస్తవుడని చెప్పుకుంటూ అబద్ధం ఆడుతూ వస్తున్నావు, మమ్మల్ని చంపడానికే కదా, ఇంతకుముందు నువ్వేం చేసావో తెలుసా, తెలీదా నీకు? ఇదిగో స్త్రీలను చూడకుండా పురుషులను చూడకుండా అందరినీ ఈడ్చుకొని పోయి చెరసాల్లో వేయించావు, చంపేయించావు, నాశనం చేసావు, మళ్ళీ ఇప్పుడేమో నాటకం ఆడుతూ వస్తున్నావా క్రైస్తవుడని మా దగ్గరికి, వద్దు వద్దు రావద్దు మా దగ్గరికని దూరం పెట్టేశారండి. ఎంత బాధ ఉంటుందో చూడండి. మా వాళ్ళు అని వాళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా దూరం చేసేస్తే ఏ విధంగా ఉంటుందో చూడండి. ఇదంతా ప్రారంభంలో జరుగుతున్న విధానం. క్షమించే గుణం ఉంది క్రైస్తవులకి, శిష్యులకి, కానీ భయపడుతున్నారు, ఎక్కడ మమ్మల్ని అందరినీ చంపేసి క్రీస్తు సువార్తను ఆపేస్తాడేమో, క్రీస్తు సువార్త అనేకులకు చేరకుండా చేసేస్తాడేమో, ఇప్పటి వరకు ఇదే చేశాడు కదా, ఇక మీదట చెయ్యడు అనడానికి గ్యారంటీ ఏంటి అని అనుకొని దూరం పెట్టేశారు. అయితే బర్నబా అతనిని దగ్గర తీసుకున్నాడు. బర్నబా అతన్ని దగ్గరికి తీసుకున్నాడు. అపోస్తలుల యొద్దకు తోడుకొని వచ్చి, అయితే బర్నబా అతనిని దగ్గర తీసి అపోస్తలుల యొద్దకు తోడుకొని వచ్చి మాటలాడిన తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభువును చూచెననియు, ప్రభువు అతనితో మాటలాడిననియు, అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించెననియు వారికి వివరముగా తెలియపరచెను. ఏం చేశాడు? అందరూ దూరం పెట్టేసేసరికి బర్నబా వెళ్ళాడు. ఎవరి దగ్గరికి? సౌలు దగ్గరికి వెళ్ళి, దా నువ్వు రా, నేను మాట్లాడతాను, నన్ను నమ్ముతారు అపోస్తలులు, నిన్ను నమ్మకపోవచ్చేమో, నువ్వు చేసిన క్రియలు అలాంటివి, నువ్వు చంపిన రీతి అలాంటిది, నువ్వు శిక్షించిన రీతి అలాంటిది, నువ్వు నశింపజేసిన రీతి అలాంటిది, కాబట్టి నిన్ను నమ్మకపోవచ్చు, కానీ నన్ను నమ్ముతారు. నేను నిన్ను నమ్ముతున్నా. నేను నాకు అక్కడి నుంచి అననీయ వాళ్ళు, శిష్యులు అక్కడ ఏర్పాటైన వాళ్ళు నాకు సమాచారము పంపించారు, కాబట్టి వెళ్దాం పదా అని సౌలుని తీసుకొని అపోస్తలుల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఇదిగో ఇతడు సౌలు, ఇంతకు ముందు నాశనం చేసిన వాడే, కానీ త్రోవలో ప్రభువును చూచాడు, త్రోవలో ప్రభువుని చూచాడు, ప్రభువు అతనితో మాట్లాడాడు. ఇతను దమస్కులో బోధించాడు సమాజ మందిరంలో. ఎవరి గురించి? క్రీస్తుని గురించి. యేసే దేవుని కుమారుడని, యేసే క్రీస్తని, యేసే మెస్సియా అని ప్రకటిస్తూ వచ్చాడు అని వారికి వివరముగా తెలియజేశాడు. ఏమేం ప్రకటించాడో, ఏమేం జరిగిందో, యూదులు ఎలా కలవరపడ్డారో, యూదులు ఏ విధంగా చంపనుద్దేశించి ద్వారముల యొద్ద నిలిచి ఉన్నారో, ఏ విధంగా గంపలో పంపించారో, గంపలో నుంచి దింపి అక్కడి నుంచి అతను ఏ విధంగా వచ్చాడని వివరంగా తెలిపేసరికి ఈ విధంగా రియాక్షన్ ఉందండి అక్కడ. అతడు యెరూషలేములో వారితో కూడా వచ్చుచు పోవుచు ప్రభువు నామమును బట్టి ధైర్యముగా బోధించుచు గ్రీకు భాషను మాట్లాడు యూదులతో మాట్లాడుచు తర్కించుచు ఉండెను. ఎప్పుడైతే బర్నబా ఆ విషయం చెప్పాడో అప్పుడు అపోస్తలులు అతన్ని చేర్చుకున్నారు. చేర్చుకున్న తర్వాత ఏంటంట, ఇంకా సర్లే నన్ను చేర్చుకున్నారులే, ఇంకా నెమ్మదిగా ఉండొచ్చు అనుకున్నాడా? లేదండి. ప్రభువు నామమును బట్టి ధైర్యంగా బోధిస్తూ ఉన్నాడట. ధైర్యంగా బోధిస్తూ ఉన్నాడు. వస్తున్నాడు యెరూషలేములోనికి, వస్తున్న వారితోనూ పోతున్న వారు, బయటి పట్టణాలకు పోతున్న వారితోనూ అందరితో కలిసి వెళ్తూ వస్తూ వెళ్తూ వస్తూ క్రీస్తుని గురించి, ప్రభువైన క్రీస్తుని గురించి బోధిస్తూ బోధిస్తూ ఉన్నాడు. గ్రీకు భాష మాట్లాడే యూదులు ఉన్నారండి, వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాడు, తర్కిస్తున్నాడు. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు, వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. ఇదిగో క్రీస్తుని గురించి చెప్పాలంటున్నావు కదా, యేసుని గురించి చెప్పాలనుకుంటున్నావు చెప్ చెప్పాలంటున్నావు కదా, ఇదిగో చూడు, ధర్మశాస్త్రంలో చెప్పిన మాటలన్నిటినీ, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ యేసుక్రీస్తు నెరవేర్చాడు.
ఆయన నెరవేర్చి ధర్మశాస్త్రానికి సిలువ వేసేశాడు అనేది తెలియజేస్తూ తర్కిస్తూ వస్తున్నాడు, బోధిస్తూ వస్తున్నాడు. వారు అతనిని చంప ప్రయత్నం చేసిరు కానీ సహోదరులు దీనిని తెలుసుకొని అతనిని కైసరియకు కైసరయకు తోడుకొని వచ్చి తార్సునకు పంపిరు. ఇదిగో గ్రీకు భాష మాట్లాడే వాళ్ళతో తర్కిస్తూ మాట్లాడుతూ వస్తుంటే వాళ్ళు కూడా ఒప్పుకోలేక ఏం చేస్తున్నారంట యూదులు, ఇక్కడ కూడా చంపాలనుకున్నారు యెరూషలేము పట్టణంలో. అయితే సహోదరులు దీనిని తెలుసుకొని చంపడానికి ప్రయత్నం చేశారు. ఇంతకు ముందు అయితే చంపని ఆలోచించి ఎదురు చూశారు, ఇప్పుడు ప్రయత్నం చేస్తూ ఉన్నారు చంపడానికి. ఇది తెలుసుకున్న అపోస్తలులు ఏం చేశారంటే, ఇదిగో కైసరియలో ఉన్న తార్సు పట్టణం, మీ పట్టణంకి నువ్వు వెళ్ళు, అక్కడైనా నువ్వు బోధించు, ఇక్కడ నిన్ను చంపాలనుకుంటున్నారని అక్కడికి పంపించేశారండి. తన సొంత పట్టణమైన తన సొంత ఊరైన తార్సునకు పంపించేశారు.